ఈ సంకల్ప బలం ముందు మేమంతా నిమిత్త మాత్రమే. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ పాదాలకు వందనాలు చెప్తూ, నీట బడ్డ చినుకు నీటి పాలవు, చిప్పబడ్డ చినుకు ముత్యం పావు. చిప్ప అంటే ఏంటంటే మాకు పిల్లలు తెలియదు, ఆకు చిప్పను ఒక దుప్ప అంటాం. చిప్ప అంటే ఆలి చిప్ప. ఆలి చిప్ప అంటే సముద్రాల్లో ఉంటాయి. అందులో పడ్డ చినుకు ముత్యమవుతుంది, ఆకు దుప్పల పడ్డ వ్యర్థమవుతుంది. స్వామీజీలు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఆచార్యులు కానీ, గురు పితామహులు కానీ, వయసులో పెద్దోళ్ళు కానీ, అనుభవం ఉన్నోళ్ళు కానీ మాట్లాడుతున్నప్పుడు మనము ఆలిచిప్ప కావాలి తప్ప ఆకు దుప్ప కాకూడదు. ఎందుకంటే నీట పడ్డ చినుకు నీటి పాలవు, ఆకు దుప్ప పడ్డ చినుకు స్వాతి ముత్యం. కానీ పెద్దోళ్ళు వినాలి. ఈ జ్ఞానం పరంపర, ఈ జ్ఞానం వారసత్వం, ఈ జ్ఞానము అనాదిగా వస్తున్నది. పుస్తకాలు చదివే ఓపిక లేదు మనకు, మస్తిష్కం మొద్దువారింది. మనం ఏమైనా యూట్యూబ్ చూస్తున్నాం, యూట్యూబ్లో ఒక అంశాన్ని లక్ష కోణాల్లో మాట్లాడుతున్నాం, నిజమెంత తెలియదు, అబద్ధం ఎంత తెలియదు. కనుక అనుభవజ్ఞులు చెప్పిన మాటలు వినాలే, అవసరం ఉన్నప్పుడు మాత్రం దీన్ని తెరవాలి. అనవసరంగా తెస్తే నువ్వు నవలపాలవుతావు. ఈ ఫోన్ ఎంత ప్రపంచ పరిజ్ఞానాన్ని ఇందులో ఉంది. మనం వాడుకుంటే మంచిగా ఉంది, వాడుకోకపోతే దాంట్లో చెత్తే ఉంది. ఇందులో అన్నీ వస్తాయి, నీకెన్ని ఆలోచనలు, నువ్వు చేయని పనులను వస్తాయి, చేసిన పనులను ఉంటాయి. పడకల్లా లట్టుపల్లి వెంకటరెడ్డి అన్న కొడుకు ఆయన చెప్తున్నాడు, విఐపి బండి ఇండస్ట్రీ ఎండి ఆయన పెళ్ళి అయిందంట, పెళ్ళి అయింది, పదహారు పండుగ అయింది, స్టార్ట్ అయింది. నాకు కొడుకు పుట్టాలే, పుస్తకాలే చదివినట్టు ఆయన. కొడుకు ఎట్లా పుడతాడు, నాకు కొడుకే పుట్టాలి. ప్రపంచంలో ఈ అంశాలు ఎక్స్వై కణాల మీద రాసిన సైంటిస్టుల పుస్తకాలను చదివి అదే కార్యక్రమంలో రతి కార్యక్రమం చేస్తే కొడుకు పుట్టినట. అరే ఇదేదో అనాచ అచానక్ జరిగిందని మళ్ళీ బిడ్డ పుట్టాలని మళ్ళీ చదివినట. ఎక్స్వై క్రోమోజోమ్లు ఉంటాయా, మళ్ళీ బిడ్డ పుట్టిందట. అరే ఇది కూడా యాదృచ్ఛికం కావచ్చు అని మళ్ళీ కొడుకు పుట్టాలని మళ్ళీ చదివినట. నీకేం కావాలి, ప్రపంచంలో ఉంది, నువ్వు చేయాల్సింది చదవాలి, నువ్వు చేయాల్సింది ఆచరించాలి. అంతా పుస్తకం చదివి కల్చర్ నేర్చుకోవాలి. పుస్తకం కంటే ఇంకా సమీక్ష క్షుణ్ణంగా ఉంటుంది, పత్రిక చదవాలి. పత్రిక ఎంత గొప్పతనం అంటే ఈనాడు చదువు, ఆంధ్రభూమి చదువు, ఆంధ్రప్రభ చదువు, విశ్లేషణ ఉంటాయి. మనం ఎంతసేపు ఫ్రంట్ పేజీలో చూస్తాం, సినిమా స్టార్లు, బ్యాక్ పేజీలో క్రికెట్ స్టార్లు, అన్నీ ఏముంటుంది. ఆడు ఆరు కొట్టినా, మూడు కొట్టినా, ముప్పై కొట్టినా ఉంటుంది. అది కూడా చరిత్రే. కానీ మధ్య పేజీల్లో మన మస్తిష్కానికి పెట్టేది సైన్స్ ఉంటుంది, భారత భాగవతాలు ఉంటాయి, చరిత్ర ఉంటుంది, ఇతిహాసాలు ఉంటాయి, పురాణాలు ఉంటాయి, పురాణ పురుషుల జీవగాథలు ఉంటాయి. అంటే చదవాలి. చదువు ఐదే నిమిషాలు చదువు, ఎక్కువ చదవకు, నువ్వు ఐదు గంటలు చదవకు, ఐదు నిమిషాలు కరెక్ట్ చదువు, సత్యంగా యాదుకుంటారు. మీరంతా కరెక్ట్ చదవరు, నాకు అందుకే బాధ. నేను యాభై ఐదేళ్ళు చూస్తున్నా, నీ చిన్నప్ప జోలు చెప్తాడు, నేను చెప్పిన జోలు ఎవరు చెప్పాడు నాకు ఇప్పటికి కూడా. అంటే బుర్రలో పోతలేదా?